Manubolu మండలంలోని జట్ల కొండూరు గ్రామానికి వెళ్లే మార్గంలో రైల్వే అండర్ బ్రిడ్జి ఉంది. వంతెన కింద ఏడాది పొడవునా నీరుంటుంది. దీంతో ద్విచక్ర వాహన చోదకులు, పాదాచారులు పడరాని పాట్లు పడుతున్నారు. మురుగునీరు నిల్వ ఉండడంతో విషసర్పాల బెడద కూడా ఉంది. ఒక్కోసారి రైల్వే ట్రాక్ మీద వెళ్లాలన్నా ప్రజలు భయపడుతున్నారు. చాలా కాలంగా పరిస్థితి దారుణంగా ఉన్నా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇదే విషయమై జట్లకొండూరు ఉప సర్పంచ్ ఆవుల తులసిరామ్ యాదవ్ మాట్లాడుతూ రైల్వే అండర్ బ్రిడ్జి కింద నీరుండడంతో వాహన చోదకులు అవస్థలు పడుతున్నారన్నారు. పాదాచారులు రాత్రైతే రాలేని పరిస్థితి ఉందని తెలిపారు. చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు నీళ్లలో రాకపోకలు సాగించేందుకు భయపడుతున్నారన్నారు. ఇకనైనా రైల్వే అధికారులు స్పందించి వంతెన కింద కాలువలు తీసి నీరు నిల్వ ఉండకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
నా పేరు ఆవర తులసిరామ్ యాదవ్, జట్లకొండూరు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. జట్లకొండూరు పంచాయతీలో మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డు కింద రైల్వే అండర్ పాసింగ్ కలదు. వానలు వచ్చినప్పుడైనా చెరువు నిండినప్పుడైనా ఆ నీరు వచ్చి ఇక్కడ ఏర్పడిపోయినప్పుడు జట్లకొండూరు గ్రామంలో ప్రజలు అటు ఇటు దాటాలంటే చాలా ఇబ్బందిగా పడుతున్నారు. ముఖ్యంగా ఆడవారు, చిన్నపిల్లలు దాటలేక రైల్వే ట్రాక్ మీద నుంచి రావాలన్నా కూడా ఇబ్బంది పడుతున్నారు. చాలామంది కాలు జారి పడిపోయి కాలు చేతులు ఫ్రాక్చర్ కావాల్సిన పరిస్థితులు ఏర్పడింది. మేము గ్రామం తరఫున దీన్ని పంచాయతీ తరఫున క్లీన్ చేయాలనుకున్నా కూడా ఈ రైల్వే సంబంధించిన భూమి కాబట్టి మాకు తాకే అధికారం లేదు. అప్పటికి జేసీబీ జేసీబీతో అప్పటికి జేసీబీ సహాయంతో మేము బురద ఉన్నా కూడా కొద్దిగా నెట్టిస్తా ముందుకు పోతున్నాము. కానీ కాలువ ఒకటి రైల్వేలో అప్పట్లో ముప్పై మీటర్ల దాకా కట్టడం జరిగింది. ఆ కాలువ చివరి దాకా లేకపోవడం వల్ల నీరు ఆగిపోయి పూర్తిగా ఎత్తు రూపంలో ఉండి ఒక మునకలాగా ఆఖరాకి పాములు కూడా తిరుగుతున్నాయి. గబక్కన బల్లోళ్ళు, వాహన చోదకులు నడిచే వాళ్ళు పోయినప్పుడు పాములు చాలాసార్లు కనబడి భయప భయభ్రాంతికి గురవుతున్నారు. మేము పని చేయాలనుకున్నా కూడా రైల్వే సంబంధించిన దాంట్లో వైర్లు ఉండడం వల్ల కూడా మేము పనిచేయని స్థితిలో ఉన్నాము. కాబట్టి ఈ సమస్యని రైల్వే అధికారుల దృష్టికి తీసుకువెళ్ళిపోయి తీసుకువెళ్ళి రైల్వే అధికారులు కూడా తక్షణంగా ఈ నీళ్లు పోయేదానికి దారి ఏర్పరిచి చివరి దాకా కాలువ ఏర్పరిచి ఈ నీళ్లు నీరుగా గుంట గుంటలో వెళ్ళేటట్టు చూడవలసిందిగా కోరుచున్నాము. రేపు రైల్వే మేనేజర్ నెల్లూరుకి వెళ్ళి రైల్వే మేనేజర్ గారు కలిసి మా సమస్యని చెప్పుకుంటాము అని తెలియజేస్తున్నాము.